హాయ్ ఫ్రెండ్స్, అందరూ కూడా భోజనం చేశారా? ఈరోజైతే చాలా ఇదిగా ఉంది. సమ్మర్ హాలిడేస్లో ఇలాగే పడుకుంటామండి, ఇలా కూర్చుంటాం. మా పిల్ల చూసారా కూడా నేనే తోమాలి. ఎక్కడన్నా చూసారా, ఇవన్నీ కూడా నేనే చెయ్యాలి. చల్లదనం అయితే లేదు, చాలా వేడిగా ఉంది. చందమామ చందమామ రావే. హాయ్ ఫ్రెండ్స్, ఇదేంటో తెలుసా మీకు? చికెన్ లాలీపాప్ అంటారు దీన్ని. అంటే పుల్లకి చికెన్ గుచ్చి కాలుస్తారు కదా. ఇది ఎలా తినాలంటే నేను తిని మీకు చూపిస్తాను చూడండి.
విజ్జు.
Wow, very tasty. Mash
ఇంకో పొలం.
రెండు పుల్ల. తమ్ముడు షేక్ మిల్క్ తెచ్చాడండి. జ్యూస్ అంతా తాగేశారు వాళ్ళు. నేనైతే డ్రై ఫ్రూట్స్ అయితే తింటున్నానండి. చెర్రీ పండు. హలో అండి, నైట్ అయితే ఇప్పుడు కోడిగుడ్డు కూర చేశాను. భోజనం అయితే తింటున్నాను ఇప్పుడు. అందరూ చేస్తారు, పదైన టైము. నైట్ ఏం ఊసిపోక జల్దీ ఆడుకుంటున్నామండి చూడండి. ఇప్పుడు ఆట ఎవరు కొడతారో మీరే చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు నాదైతే జల్దీ అవ్వింది.
One, thirty-one, eight three, eighty-three, five,
video తీస్తున్నాను. ఇదిగో నాది మిడిల్ లైన్ అయ్యింది ఫ్రెండ్స్ చూడండి. లైన్ ఉంది, ఇంకో మిడిల్ లైన్కి డబ్బులు వచ్చింది.
seven three, eighty-one, Single number three. One four fourteen.
One four forty.
Two nine Twenty nine.
అయ్యో. Two nine.
One five fifteen.
Full.
ఒకే ఒక నెంబరు మిస్ ఇక్కడ.
తొమ్మిది ఉండిపోయిందా?
ఇంకా ఇంకా
ఇరవై ఎండిపోయింది, తొమ్మిది
ఇక్కడ ఒక
ఇంకా
ఉండిపోయింది.
నెంబరు, టూ నెంబర్స్ ఇక్కడ కూడా.
Seven six seventy six.
పని అవ్వదు.
బాయ్ ఫుల్లేనా బాబాయ్?
ఇంకేం మనం టికెట్లు?
సింగిల్ టికెట్స్ వస్తాయా?
డబ్బులు పోతుంది మనకి.
సింగిల్ సింగర్ ఇవి ఇంకా రాలేదు ఫ్రెండ్స్.
డబ్బులు మనకు వస్తున్నాయా?
పెట్టేసాను.
ఆగు.
శ్రమ.
Six five sixty five.
ఎందుకంత స్లోగా?
Three eight thirty eight.
జల్దీ ఉంటే సరిపోతుంది.
ఆ.
Twenty four.
ఏంటిది రాలేదు ఇంకా?
అదేమే.
Two three twenty three. Seven seven seventy seven.
నాలుగు నెంబర్లు ఉన్నాయి ఇంకా.
Three one thirty one. Eight nine eighty nine. Five six fifty six. Four three forty three.
ఆపు, ఫోర్టీ త్రీ ఆపు.
ఆ?
Single number seven.
ఆపే. అయితే మీకు నష్టం.